Hello hi అండి, అందరికీ నమస్కారం and welcome back to our channel Simply Sindhu Kishore. అందరూ అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ సేఫ్గా ఉన్నారనుకుంటున్నాను. మేము కూడా బాగున్నాము. అయితే ఇవాళ వీడియో యాక్చువల్లీ బ్యాక్గ్రౌండ్లో చూస్తే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, ఒక మంచి బ్యూటిఫుల్ సిల్వర్ షాప్కి అయితే వచ్చానమాట. సో వెరీ ఇంట్రెస్టింగ్ అండ్ అందరికీ లేడీస్కి కానివ్వండి ఎవరికైనా సరే చాలా నచ్చే ఒక వీడియో కాన్సెప్ట్ అని చెప్పొచ్చు. And very useful also it's going to be, ఎందుకంటే మంచి ఐటమ్స్ మంచి క్వాలిటీ ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయో అని చెప్పడం కూడా అంతే యూస్ఫుల్ కదా. సో ఇప్పుడు నేను Tenali లో Tenali కి వచ్చానండి. Tenali అనగానే గోల్డ్ కానివ్వండి సిల్వర్ కానివ్వండి రెండిటికి కూడా చాలా చాలా ఫేమస్. ఎందుకు అంటే మ్యాక్సిమం తయారీ ఇక్కడే జరుగుతుంది. సో మనకి best quality at best prices మనకి Tenali లో అవైలబుల్గా ఉంటాయి. సో ఇప్పుడు నేను ఉన్నదైతే ఎంఎం సిల్వర్ షాప్లో అనమాట. వీళ్ళది యాక్చువల్లీ గోల్డ్ ఉంది, అలానే సిల్వర్ కూడా ఉంది. సో ఇవాళ వీడియోలో నేను మీకు సిల్వర్ కలెక్షన్ అయితే షేర్ చేయబోతున్నాను. సో Tenali కి యాక్చువల్లీ మేము అనుకున్నది కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఐటమ్స్ తీసుకోవాలి అన్నట్టు అనుకున్నాము. ఆ టైంలోనే ఎంఎం జ్యువెలర్స్ నుంచి కాన్ అంటే కాంటాక్ట్ చేయడము. సో we thought వెళ్దాము చూసి అన్ని ఐటమ్స్ బాగుంటే మీ అందరితో అయితే షేర్ చేద్దాం అనుకొని నాకు ఇక్కడికి రాగానే I'm really surprised అనమాట. ఏంటి సిల్వర్లో ఈ ఐటమ్ కూడా ఉంటుందా, ఈ ఐటమ్ కూడా ఉంటుందా అని సర్ప్రైజ్ అయ్యాము నేను మమ్మీ కూడా. సో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీ అందరితో షేర్ చేస్తాను. అండ్ మాక్సిమం నేను మీకు వెయిట్స్ కూడా రేంజెస్ ఎలా ఉంటాయో కూడా చెప్పడానికి చూస్తానండి. అండ్ ఇక్కడ ఎంత వందల వేల కలెక్షన్ ఉందంటే నాకు తెలిసి సిల్వర్లో నేను వన్ వీడియోలో మొత్తం అన్నీ అయితే కవర్ చేయలేకపోవచ్చు. సో ముందుగానే చెప్తున్నాను, టూ వీడియోస్ అవ్వచ్చండి. సో నేను కలెక్షన్ డివైడ్ చేసుకుని నేను మీకు టూ వీడియోస్లో అయితే మొత్తం ఎంఎం సిల్వర్ షాప్లో కలెక్షన్ అంతా కూడా నేను డిస్ప్లే చేస్తాను. అలానే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అడ్వాంటేజ్ మనం వీడియో కాల్ ద్వారా కాల్స్ ద్వారా మనం ఐటమ్స్ అనేది పర్చేస్ చేయొచ్చు. మీరు కాల్ చేసినా సరే వీడియో కాల్ కావాలి అన్నా కూడా వీళ్ళు మనకి ఆ అది కూడా సప్లై చేస్తారు, I mean provide చేస్తారు. సో that మీరు ఏ ఐటమ్ కావాలి అన్నా కూడా ఆన్ కస్టమ్ మేడ్ మీరు రెడీ చేయించుకోవచ్చు, ఆర్డర్ ప్లేస్ చేసుకుని చేయించుకోవచ్చు. ఒక పర్టికులర్ ఐటమ్ ఒక చిన్న ఐటమ్ తీసుకుంటే చాలా చాలా లైట్ వెయిట్ నుంచి చాలా హెవీ వెయిట్స్ వరకు కూడా బేస్డ్ ఆన్ కస్టమర్ రిక్వైర్మెంట్ మనకి రెడీ చేసి కస్టమైజ్ చేసిస్తారనమాట. సో చాలా వరకు మనం అందరూ Tenali వచ్చి కొనుక్కోవాలా అనేది కూడా ఏం లేదు. సో మనకి ఆన్లైన్లో everything works really well with them. So without further delay మనం కలెక్షన్ అంతా చూద్దామండి. అంతకంటే ముందు మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక if you like my content please do subscribe to my channel and notification bell click చేయడం మర్చిపోవద్దు. అలానే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. సో ఇక్కడ మొత్తం అన్ని ఐటమ్స్ కూడా రెడీగా డిస్ప్లేలో ఉంచాము. సో ఒక్కొక్కటిగా నేను మీకు అన్ని క్లియర్గా చూపిస్తాను.
సో ఒకసారి ఓవర్ వ్యూ అంటే ఇప్పుడు నేను డిస్ప్లే చేయబోయే ఐటమ్స్ అన్ని నేను ఒక్కసారి ఓవర్ వ్యూ చూపిస్తున్నానండి. ఒకదాని తర్వాత ఒకటి నేను మీకు క్లియర్గా ఐటమ్స్ ఎట్లా ఉన్నాయి అనేది చూపిస్తాను. So everything is kept for display here.
Okay, so now starting with the flowers అనమాట. ఫస్ట్ ఫ్లవర్ ఐటెం నుంచి చూపిస్తానండి. మామూలుగా పూజలు అప్పుడు కానీ దేనికైనా సరే మనం వాడుకుని పూజ చేసుకోవాలి, లేదా డెకరేషన్కి యూజ్ చేయాలన్నా కూడా ఇవన్నీ బాగుంటాయి. మనం మామూలుగా అయితే ఈ ఫ్లవర్స్లో ఒకటి రెండు వెరైటీస్ చూస్తాము, బట్ then ఇక్కడ చూస్తే ఎన్ని వందల వెరైటీస్ ఉన్నాయో. సో ఇక్కడ ఫస్ట్ నేను మీకు తోరణంతో స్టార్ట్ చేస్తున్నానండి. మనకి శ్రీరామ అనే దాంతో ఇక్కడ వచ్చిందనమాట. బట్ ఇది కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు, మనకి ఎట్లా కావాలి అనుకుంటే అట్లాగా. నెక్స్ట్ ఇక్కడ చూస్తే ఇవి మారేడు దళాలు. మనకి ఇక్కడ రెండు పాలిషెస్లోనే అవైలబుల్గా ఉంటాయి. సిల్వర్లో కావాలనుకుంటే సిల్వర్, గోల్డ్ పాలిష్ కావాలంటే గోల్డ్. మనకి ఇవి మొత్తం one ten pieces as a set వస్తాయంటండి. మనకి థర్టీ గ్రామ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేరీ అవుతుంది వెయిట్ అనేసరికి. నెక్స్ట్ ఇవన్నీ ఫ్లవర్స్ అనమాట. డిఫరెంట్ పాలిషెస్ కలర్స్లో వచ్చిన ఫ్లవర్స్ రిటర్న్ గిఫ్ట్స్కి కానివ్వండి, పూజకు కానివ్వండి, దేనికైనా మనం వాడుకోవచ్చు. అండ్ then ఇవి లోటస్ లాగా అనమాట, లక్ష్మీదేవి పూజ చేసుకునేటప్పుడు వాడుకోవడానికి. తర్వాత ఇవి తులసి దళాలు. ఇవి మనకి అరౌండ్ త్రీ గ్రామ్స్ అట్లా ఆ రేంజ్ నుంచి వెయిట్స్ స్టార్ట్ అవుతాయండి. ఇంకా ఇక్కడ మిగిలినవన్నీ ఫ్లవర్స్ అనమాట. ఇక హైబిస్కస్ కానివ్వండి, ఇట్లా దేవుడి దగ్గర పూజ చేసుకోవడానికి, రిటర్న్ గిఫ్ట్స్కి వీటన్నిటికీ సెట్ అవుతాయి. అండ్ ఇంకొకటి ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఒక బాస్కెట్, ఆ బాస్కెట్లో ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. సో ఇట్లా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ నేను ఫస్ట్ టైం చూసింది ఏంటంటే ఈ సిల్వర్ పూల మాలలు. మనం పూజలు అప్పుడు, ఇంట్లో ఫంక్షన్స్ అప్పుడు ఇట్లా దేవుడు పటాలకి అట్లా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. సో ఇవి వెయిట్స్ ఎట్లా వస్తాయండి?
ఇవి సిక్స్టీ గ్రామ్స్ వస్తాయి, ఫార్టీ గ్రామ్స్ ఉంటాయి, హండ్రెడ్ ఉంటాయి, ఎయిటీ వస్తాయి.
సిక్స్టీ నుంచి స్టార్ట్, ఫార్టీ అట్లా
అడ్జస్టబుల్ మనం లింక్స్ కావాలంటే.
ఎంత కావాలంటే అంత అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే మనకి ఇక్కడ ఈ లింక్స్ ఉన్నాయి కదండి, ఈ లింక్స్తో మనం కావాలనుకుంటే లెంత్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, మన రిక్వైర్మెంట్ బట్టి కస్టమైజ్ చేస్తారు. సో ఇట్లా ఈ పూల మాలల్లో మనకి ఇట్లా డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇట్లా డిఫరెంట్ వెరైటీస్లో మనకి ఉన్నాయి. అండ్ అగైన్ ఇక్కడ కొన్ని ఫ్లవర్స్, తర్వాత ఇవి మనకి ఎగ్జాక్ట్లీ లోటస్ లాగా ఉండే ఫ్లవర్స్ అన్నమాట. సో ఇక్కడ ఈ కలెక్షన్ అంతా కూడా ఫ్లవర్స్. నెక్స్ట్ ఇంకా మనకి పూజ రూమ్లో పెట్టుకునేవి ఇప్పుడు బాగా ఎక్కువ ఇవి అడుగుతున్నారంటండి. కుబేర కుంచాలు, తర్వాత మానికలు అంటారు. ఇవి చూడండి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. మనకి ఇవి కూడా ఇక్కడ శంకు చక్రాలతో వచ్చాయి. బట్ ఇవన్నీ కూడా మనం కస్టమైజబుల్ అనమాట. మనకి ఏ డిజైన్ కావాలి అనుకుంటే ఆ డిజైన్తో మనకి ఆన్ ఆర్డర్ చేసిస్తారు. సో ఇవి అట్లా. తర్వాత ఇదిగోండి చిన్న చిన్న బకెట్స్, తర్వాత ఇట్లాంటి ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ ఏంటంటే సింహాసనాలు, లేదంటే మనం పీటలు అంటాం కదా, అట్లా ఇట్లా పెట్టేసుకొని విగ్రహం కూర్చోబెట్టుకోవడానికి కానివ్వండి, దానికి ఈ పీటల్లో కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి చూడండి. చాలా చిన్న సైజ్ నుంచి వెరీ వెరీ స్మాల్ సైజ్ నుంచి కొద్దిగా పెద్ద సైజ్ వరకు కూడా మనకు అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అగైన్ ఇవి నెక్స్ట్ ఇవి దీపాలు అనమాట. కలర్ఫుల్గా మనం దివాళీ అప్పుడు కానీ పెట్టుకోవడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఏ ఐటమ్ అయినా టెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అప్ టు ఎనీ లిమిట్ ఏం లేదు, కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి. అండ్ then ఇవి కుంకుమ భరణులు, ఇందులో కూడా డిఫరెంట్ సైజెస్ మనకి గోల్డ్ పాలిష్లో కావాలి అనుకుంటే గోల్డ్ పాలిష్లో. తర్వాత ఇవి వచ్చేసరికి నెమలి పించాలు విత్ సిల్వర్ ఇదన్నమాట, మనం హోల్డ్ చేయడానికి. ఇట్లా కూడా మనం దేవుడి గదిలో పెట్టుకుని పూజ చేసుకోవడానికి, టెంపుల్స్కి ఇట్లా కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ.
దేవుడి దగ్గర పెట్టుకోవడానికి
నెక్స్ట్ చూపించే కలెక్షన్ ఏంటంటే మనకు మొత్తం గిఫ్ట్ ఆర్టికల్స్ టైప్ అండి. రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడానికి కానివ్వండి, లేదంటే ఏదైనా వెడ్డింగ్ గిఫ్ట్స్, గృహప్రవేశాలకి అట్లా ఇవ్వడానికి కానీ ఈ కలెక్షన్ అంతా సెట్ అవుతుంది. నేను మీకు జస్ట్ కొన్ని ఐటమ్స్ చూపిస్తాను. ఇది కూడా మనకి దియానే. ఇది నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. మనం పూజ రూమ్ బయట హ్యాంగ్ చేసుకోవడానికి కానివ్వండి, అట్లా ఏదైనా అకేషన్స్ అప్పుడు వాడుకోవడానికి బాగుంటుంది. సో ఈ with gold and silver polish రెండు కలిపి వచ్చిందనమాట. పెన్స్ ఉన్నాయి. ఇది ఇదేంటండి,
వచ్చేసి కుంకుమని కానీ, లేదంటే పౌడర్ పెట్టుకోవడానికి కానీ, లేదంటే ఏదన్నా చిన్న చిన్న ఐటమ్స్ ఏదైనా పార్టీ వేరే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు విభూది పెట్టుకోవడానికి కానీ,
ఇది డిఫరెంట్గా ఉంది, విభూది అట్లా. ఓకే, సో ఇది ఒక కుంకుమ భరణ స్టైల్లో డిఫరెంట్ వెరైటీ అనమాట.
లేదు దేవుడి మందిరంలో మ్యాచ్ బాక్స్ అలా పెట్టుకోవడానికి కానీ వాడుకోవచ్చు.
ఓకే, అండ్ then ఇవి చాలామంది మా ఇంట్లో ఆల్రెడీ చూసారు. అందులో ఇది చాలా చిన్న సైజ్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఇంకా గోల్డ్ అండ్ సిల్వర్ పాలిష్లో వచ్చేసరికి ఇంకా మంచి లుక్ ఎలివేట్ అయింది అనిపించింది. నైఫ్ కూడా ఉందండి. తర్వాత తులసి కోటలు, ఇదిగోండి తులసి కోటల్లో కూడా మనకి చాలా చిన్న సైజు, పెద్ద సైజు. అరటి చెట్టు, అరటి చెట్టు ఇదైతే మనకి ప్రాపర్ అరటి చెట్టు మోడల్లోనే ఉంది. యాక్చువల్లీ మా దగ్గర ఉన్నది ఎనామెల్ వేసి ఉంటుంది. ఇదైతే ఇంకా ఎగ్జాక్ట్లీ అరటి చెట్టు ఆకులానే ఉంది. అండ్ ఇట్లా చెట్లు ఉన్నాయి. అండ్ ఈ వెనకమాల పసుపు కుంకుమ పెట్టుకోవడానికి మనకి ఇట్లాగా ఫ్లవర్ షేప్లో కింద పసుపు కుంకుమ అట్లా పెట్టుకోవడానికి ఇది కూడా స్మాల్ సైజ్, బిగ్ సైజ్ ఉన్నాయండి. అగైన్ చెట్లు. తర్వాత ఇది అగరబత్తి స్టాండ్ అనమాట, పీకాక్ షేప్లో వచ్చేసింది.
లిల్లీ చెట్లు, అగరబత్తి స్టాండ్,
మనకి మొత్తం ఇది పడినా కూడా ఇక్కడే పడుతుంది, ఆ టైప్లో ఉందన్నమాట. సో ఇందులో కూడా మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. తర్వాత ఉయ్యాలలు, కృష్ణుణ్ణి పెట్టుకోవడానికి కానివ్వండి, అట్లా చిన్న చిన్న సైజు, పెద్ద సైజు. ఇంకా ఈ వెనకమాల చూడండి, ఇది ఇంకా పెద్ద సైజు ఉయ్యాల. సో ఇక్కడ అమ్మవారి విగ్రహం పెట్టారు. సో ఈ ఉయ్యాల చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అగైన్ ఇక్కడ ఇవి వచ్చేసరికి హౌస్, ఇల్లు, గృహప్రవేశాలకి అట్లా ఇవ్వడానికి గిఫ్ట్గా చాలా బాగున్నాయి అనుకుంటా, డిఫరెంట్గా ఇవ్వాలి అనుకున్నప్పుడు. అండ్ ఇది వచ్చేసరికి అగైన్ ఒక ప్లేట్లో పసుపు కుంకుమ పెట్టడానికి. అగైన్ ఇది ఇంకొక డిఫరెంట్ ఐటమ్. తర్వాత ఇట్లా నేతి గిన్నెలు, ఇట్లా ఇవి కూడా డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయి.
నేర్చి
సో నేతి గిన్నెలు, తర్వాత ఇవి గ్లాస్ టైప్లో కొంచెం డిఫరెంట్గా వచ్చాయి. అండ్ then ఇక్కడ అగైన్ సింహాసనాలు అనమాట, పీటలు లాంటివి విత్ కృష్ణుడు రాధాకృష్ణులు, అమ్మవారి విగ్రహాలు ఇట్లా డిఫరెంట్గా వచ్చాయి. పైన కిరీటంతో, I mean ఈ గొడుగుతో పాటు వచ్చాయి అన్నమాట. సో ఇవి కూడా డిఫరెంట్గా డిజైనర్గా అనిపిస్తున్నాయి. అండ్ then ఇవన్నీనేమో కుందులు, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కుందులు ఉన్నాయండి. అండ్ ఇక్కడ చూస్తే రిటర్న్ గిఫ్ట్స్, కుంకుమ భరణలు. ఇవి రీసెంట్గా మేము కూడా తీసుకున్నాము అట్ల తద్ది ఫంక్షన్కి రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడానికి. సో ఇవి చాలా లైట్ వెయిట్లో చాలా మంచి ఐటమ్, ఇచ్చినా కూడా కొంచెం కనిపిస్తుంది మంచి ఐటమ్ ఇచ్చినట్టు. ఇట్లా కుంకుమ భరణలో కూడా ఇవి చాలా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఇవి స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయండి?
ఎయిట్ గ్రామ్స్ నుంచి వస్తాయండి.
ఎయిట్ గ్రామ్స్ నుంచి వస్తాయి మనకు అరౌండ్.
థర్టీ ఫైవ్ సెవెంటీ దాకా ఉంటుంది. సెవెంటీ ఎయిట్ గ్రామ్స్ అనుకోండి, సుమారుగా మీకు ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుంది.
అంటే కాస్ట్ ఎంత పడుతుంది? ఫైవ్ హండ్రెడ్ ఆ టైప్ నుంచి మనకి మంచి రిటర్న్ గిఫ్ట్స్గా అట్లా ఇవ్వడానికి బాగుంటాయి. సో ఇందులో డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట మనకి ఇదే వెరైటీలో. ఇట్లా సిల్వర్లో వచ్చినవి, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చినవి, ఇది ఇవి ఇంకా కొంచెం డిఫరెంట్ పెద్ద సైజెస్ అన్నమాట. సో ఇవన్నీ డిఫరెంట్ ఆప్షన్స్ మనకి ఇందులో ఉన్నాయి. ఇంకా కుంకుమ భరణంలోనే మనకి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇప్పుడు ఇది విత్ ట్రే వచ్చిందనమాట. విత్ ట్రే మనకి ఓపెనబుల్, అంటే ఇట్లా మనకు ఆ మూత విడిగా లేకుండా దీనికే ఉంటుంది, మళ్ళీ మనం అది ఎక్కడ మిస్ప్లేస్ చేసుకోకుండా. సో ఇట్లా పసుపు కుంకుమ విత్ ట్రే వచ్చిన మోడల్స్లో ఇదొక మోడల్, ఇదొక మోడల్, తర్వాత ఇట్లా ఆకులా వచ్చిన మోడల్, ఇవన్నీ ఇంకా ఫిక్స్డ్ అనమాట. ఈ ఐటమ్స్ చాలా బాగున్నాయి అండ్ మంచి క్వాలిటీ, ఆ హెవీనెస్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇట్లా డిఫరెంట్ చాలా చిన్ని చిన్ని సైజెస్లో కూడా మనకి ఇవి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కుందులు యాక్చువల్లీ ఇవి కూడా నాకు తెలిసి గిఫ్ట్స్గా ఇవ్వడానికి ఈ సైజెస్ చాలామంది ఇష్టపడుతున్నారు. కొంచెం లో బడ్జెట్లో కుందులు ఇవ్వాలి అట్లా అనుకున్నప్పుడు ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ కూడా మనకు మంచిగా వెళ్తాయి. అగైన్ ఇవి కూడా కుంకుమ భరణులే, ఇవి కొద్దిగా డిఫరెంట్ వెరైటీ ఆఫ్ కుంకుమ భరణులు అనమాట. చాలా చిన్నగా పెద్దగా సేమ్ సైజ్లో మనకి, నేను అదే మీకు స్టార్టింగ్లోనే మెన్షన్ చేశాను కదా, ఇప్పుడు ఒక్క ఐటెం మనం చూస్ చేసుకుంటే సేమ్ ఐటెంలోనే చాలా లో వెయిట్ నుంచి చాలా హెవీ వెయిట్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ then ఇక్కడ అగైన్ కొంచెం ఈ చెంబులు లాంటివి, తర్వాత డబ్బాలు, పౌడర్ బాక్స్, చెంబులు, ఇట్లా డిఫరెంట్ ఐటమ్స్.
పౌడర్ బాక్స్.
సర్ప్రైజింగ్గా నాకు ఇక్కడ కనిపించింది ఏంటంటే ఒక ఫ్యాన్. యాక్చువల్లీ ఇది మోటార్ ఫ్యాన్ అంటండి, తిరుగుతుందంట కూడా. ఇవి గిఫ్ట్స్గా ఇస్తారంట పిల్లలకి, అట్లా కూడా ఇస్తారంట. నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో చాలా క్యూట్గా ఉంది ఇది, మంచి హెవీగా కూడా ఉంది. Maybe because of the motor ఏమో కదండి, మోటార్కి అట్లా హెవీగా ఉంది.
అవును,
కానీ ఇది యాక్చువల్లీ హండ్రెడ్ గ్రామ్సే. సో చాలా బాగుంది. ఇప్పుడు ఇవేంటండి ఈ శంకు లింకాయలు?
లింక్ ఆయిల్ అండి, లింక్ ఆయిల్. దీనికి స్ఫటిక లింగాలు అవి పెట్టుకుంటారు కదా,
ఓకే, సో ఇవి ఓకే ఓకే స్ఫటిక లింగం అట్లా పెట్టుకొని దీంట్లో నుంచి రింగ్, ఓకే రింగ్ లాగా పెట్టుకుంటారు అనుకుంటా.
చైన్లో వేసి మెడలో పెట్టుకుంటారు, అవునండి. మలతాడికి కట్టుకుంటారు, లేదంటే మెడలో వేసుకుంటారు.
ఓకే, సో అవి కూడా మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. అమ్మవారి ఫేసెస్ కానివ్వండి, అగైన్ ఈ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు నేను మీకు అట్లా వేరియేషన్ చూపిస్తున్నాను, మనకి డిఫరెంట్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి అని చెప్పి. నెక్స్ట్ ఇవి గిన్నెలు, అన్నప్రాసనలు కానివ్వండి, అట్లా రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడానికి కానివ్వండి, గృహప్రవేశాలకి అట్లా గిఫ్ట్స్గా ఇవ్వడానికి కూడా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా చాలా క్యూట్గా అనిపించాయి. ఎప్పుడన్నా పిల్లలకి గిఫ్ట్స్గా ఇవ్వాలి అట్లా అనుకున్నా, మన పిల్లలకి కొనాలనుకున్నా కూడా ఇవి చాలా క్యూట్గా ఉన్నాయి. మనకి ఇది మొత్తం మిక్కీ మౌస్ సెట్ అనమాట, విత్ క్యూట్ స్పూన్, ఫోర్క్, ఒక చిన్ని గ్లాసు, గిన్నె, అన్నిటికీ ఆ మిక్కీ మౌస్ డీటెయిలింగ్ వచ్చిందండి. ఇది సుమారు ఎంత వెయిట్ ఉంటుందండి?
టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి ఉంది.
టూ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా నుంచి ఉంటాయి అంట. ఇది ఒక చిన్న సైజ్ అనమాట, ఒక టిఫిన్ ప్లేట్ లాగా. ఇందులోనే మనకి ఇట్లా ఇది ఇంకొక వెరైటీ, తర్వాత ఇది ఇంకొక వెరైటీ, అట్లా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ then ఇది పౌడర్ <laughs> వేసుకునేది కూడా సిల్వర్లో వచ్చింది. ఇవన్నీ ఏంటంటే ఇంకా ముచ్చటగా కొనుక్కోవాలి అన్నప్పుడు ఇట్లాంటివి. నెక్స్ట్ ఇంకా గ్లాసెస్లోనే మనకి డిఫరెంట్ రేంజ్. మామూలుగా పిల్లలకు చాలామంది వెండి గ్లాసుల్లో పాలిస్తూ ఉంటారు కదా, సో అవి పిల్లలకు కొంచెం బోరింగ్గా కాకుండా ఇట్లాంటి వాటిల్లో కూడా మనం ఇవ్వచ్చు, బాగున్నాయి. అండ్ ఇవి చూడండి, యాక్చువల్లీ నేను మా మా పిల్లలకి ఇవే తీసుకుందాం అనుకుంటాను అనమాట, జగ్ లాగా. సో వాళ్ళకి ఇట్లా ఈ కప్స్లో తాగడమే నచ్చుతుంది. సో ఇంట్లో ఉన్నవి గ్లాసులు వేస్ట్ అయిపోతున్నాయి, సో అవి మార్చి ఇవి తీసుకుందాం అనుకుంటా ఉన్నాను. సో ఈ కప్ మోడల్లో మనకి కొంచెం డిఫరెంట్గా వెరైటీస్ వచ్చాయన్నమాట. ఇవి కూడా straw model. Straw model again ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. స్ట్రా మనకి అటాచ్డ్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇది కూడా జ్యూసెస్ అట్లా ఇవ్వడానికి కూడా పిల్లలకి బాగుంటాయి. And then water bottles, water బాటిల్స్లో కూడా మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. అండ్ ఇట్లాగా ఫిగరిన్స్ వచ్చాయన్నమాట. అండ్ ఇది మనం చిన్న పిల్లలకి పాల బాటిల్స్ ఉంటాయి కదా, అట్లా మనం వెండిలో ఇవ్వాలి పర్టికులర్గా అనుకున్నప్పుడు ఇవి అట్లా సిప్పర్ టైప్ ఆఫ్ బాటిల్స్ అనమాట. ఇవి కూడా నేను యాక్చువల్లీ ఫస్ట్ టైం చూస్తున్నాను. సిప్పర్ టైప్ ఆఫ్ బాటిల్స్లో కూడా మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. అండ్ then ఇవి అగైన్ ఈ వైన్ గ్లాసెస్ లాంటివి అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి యాక్చువల్లీ వైన్ గ్లాసెస్ ఇవి. సో ఇట్లా కొన్ని వెరైటీస్ ఉన్నాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ ఇది నాకు బాగా నచ్చింది, పలక, వెండి పలక. మనకి చుట్టూతా ఈ ఫ్రేమ్ అంతా పలక వచ్చింది, సారీ వెండితో వచ్చింది అనమాట. అండ్ హ్యాండిల్ కూడా వచ్చింది. గుడ్ ఇనఫ్ సైజ్ అండి, చాలా బాగుంది. పిల్లలకి ఎప్పుడన్నా గిఫ్ట్స్గా ఇవ్వాలి, కొంచెం డిఫరెంట్గా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇటువంటివి కూడా ట్రై చేయొచ్చు అనిపించింది. సో ఇవి కొన్ని కిడ్స్ ఐటమ్స్ ఇక్కడ. అండ్ ఇంకొకటి డిఫరెంట్గా అంటే నేను ఫస్ట్ టైం చూసింది ఏంటంటే స్నాతకం సెట్ అంటండి. ఇది జెంట్స్కి మామూలుగా పెళ్లి ముందు జంజం అట్లా వేస్తారు కదా, అప్పుడు వాడే వంట ఇవన్నీ కూడా. మనకి గొడుగు, ఇట్లా పాదుకలు, ఈ ఇదేంటండి
ఇదేంటంటే ముళ్ళ ముళ్ళాకు అంటారు.
తుల్
ఆ ముళ్ళ కుర్చీ
ముళ్ళాకు, తర్వాత చైర్, అన్ని డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం సెట్ సెట్ స్నాతకం సెట్ అని తీసుకుంటారంట. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఇవి కూడా పెద్ద సైజెస్లో కావాలంటే చేసిస్తారు.
ఉంటాయండి.
ఓకే,
సెట్ థర్టీ గ్రామ్స్లో ఉంటాయి, ఫిఫ్టీ ఉంటాయి, ఎయిటీ.
ఈ సెట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఒక థర్టీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుందంట. బేస్డ్ ఆన్ ఇంకా మనం వెయిట్ పెట్టుకోవాలి అనుకుంటే ఎయిటీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా చేసుకోవచ్చు. ఇక ఇవంతా కూడా మనకి ఏంటంటే ప్రసాదం గిన్నెల టైప్ అండి. ప్రసాదం గిన్నెల్లో మనకి డిఫరెంట్ వెరైటీస్. ఇప్పుడు ఈ ఆకులోనే మనం రెండు వెరైటీస్ పెట్టాలి అన్నప్పుడు ఇవి ఇది నాకు చాలా నచ్చింది, ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అంట. టూ వెరైటీస్ పెట్టాలనుకున్నప్పుడు రెండు రెండు గిన్నెలు కాకుండా ఒకే దాంట్లో మనం పెట్టేసుకోవచ్చు. ఇట్లా శంకు షేప్లో వచ్చిన ప్రసాదం గిన్నె, ఆకులాగా ఉన్నది, ఇట్లా యాపిల్ షేప్లో ఉన్నది, తర్వాత ఇట్లా ప్లేట్ మోడల్లో ఉన్నవి కానివ్వండి. అగైన్ ఇది కూడా లీఫ్ మోడల్లో వచ్చింది. ఇవి చాలా మందంగా మంచిగా అనిపిస్తున్నాయి. అండ్ then ఇవి కూడా ప్రసాదం గిన్నెలే, డిఫరెంట్ షేప్స్ అన్నమాట. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. తర్వాత బకెట్స్, ఇవి సిక్స్ గ్రామ్స్ నుంచి అట్లా అవైలబుల్ ఉంటాయంటండి. నేతి గిన్నెలు, నేతి గిన్నెల మోడల్ చూడండి ఎంత బాగుందో. విత్ మనకి ఈ నేతి గరిట దీంతో పాటు వచ్చేస్తుంది అనమాట ఈ సెట్. ఇవన్నీ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. తర్వాత ఇవి కూడా ఎక్కువ తీసుకుంటున్నట్టున్నారు కదండి, గంగాళం మోడల్లో ఇవి.
గంగాళం
Again cup and saucer sets కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి చూడండి చాలా చిన్న సైజ్ నుంచి థర్టీ సిక్స్ గ్రామ్స్ అట్లా ఆ సైజ్ నుంచి మనకి ఇంకా పెద్దగా ఇట్లా ఈ రేంజ్ వరకు ఉన్నాయి. గంగాళాల్లో కూడా ఇట్లా డిఫరెంట్ సైజెస్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత ఇవేంటంటే ఇది యాంటిక్లో వచ్చింది.
ఒక్కపొడి బాక్స్, ఒక్కపొడి బాక్స్.
ఇదేంటండి ఒక్కపొడి బాక్స్ అంట. ఇట్లా పైన స్టోన్ స్టడ్తో వచ్చింది. లాస్ట్లో ఇంకా డెజర్ట్ టైంలో తీసుకునేది బాగా మంచిగా ఇచ్చారు. ఈ కుందన్ స్టోన్స్ లాగా వచ్చి ఇవి ఒక్కపొడి బాక్సెస్. తర్వాత ఇంకా ఇవి నార్మల్ బాక్సెస్ అన్నమాట. ఇవి సర్వింగ్కి అట్లా యూస్ చేసుకునే టైప్ ఆఫ్ బాక్సెస్. కొంతమంది పూజలకి అట్లా కూడా తీసుకెళ్తున్నట్టున్నారు. అండ్ దీపారాధన కుందులు కానీ ఇవి నేను ఎక్స్క్లూజివ్గా మళ్ళీ చూపిస్తాను. సో ఇక్కడ ఇవి ఒక వెరైటీ. సో ఇంకా ఇవి అన్నీ కూడా మనకి పసుపు కుంకుమ గంధం అట్లాగా వాడుకునే గిన్నెల్లో మనకి డిఫరెంట్ వెరైటీస్. ఇవి చాలా మందికి తెలిసినవే, బట్ ఇక్కడ నేను జస్ట్ ఆప్షన్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇవి చిన్న చిన్న చెంబులండి. తర్వాత ఈ మూడు గంధం పసుపు కుంకుమ పెట్టుకోవడానికి ఇట్లా పీకాక్ లాగా వచ్చిన మోడల్, ఇది చాలా బాగుంది. తర్వాత ఇంకా ఇవన్నీ కూడా చిన్న చిన్న బొడ్డు గిన్నెలు అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ గిన్నెలు అనమాట. అన్నీ చాలా లైట్ వెయిట్ అనిపిస్తున్నాయి. ఇవి చాలా light weight, budget friendly gifting options లా కూడా అనిపించాయి. ఇవన్నీ ఇంకా పంచపాత్రలు అండి. పంచపాత్రల్లో మనకి డిఫరెంట్ సైజెస్, డిజైన్స్. ఇప్పుడు ఇదొక మోడల్, ఇదొక మోడల్, తర్వాత ఇది ఇంకొక మోడల్, ప్లెయిన్గా ఇష్టపడే వాళ్ళకి మ్యాట్ ఫినిష్లో. తర్వాత ఇది ఇంకొక మోడల్ వచ్చింది. అగైన్ ఇది కొద్దిగా హెవీ మోడల్ లాగా వచ్చిందనమాట. సో ఇవి కొన్ని మోడల్స్ ఇన్ పంచపాత్రలు. తర్వాత పూజా ఐటమ్స్లో మనకి ఇంకా అగరొత్తి స్టాండ్స్లో ఇలా కొన్ని మోడల్స్ ఉన్నాయి. ఇది కొంచెం ఇంకొక డిఫరెంట్ మోడల్. తర్వాత ఇవి కొద్దిగా స్టాండర్డ్గా ఇప్పుడు కొంచెం ఎక్కువ వస్తున్న మోడల్ ఇది. సో వీటిల్లో డిఫరెంట్ సైజెస్ అన్నమాట. ఇది ఫ్లవర్ టైప్లో వచ్చే మోడల్. ఇవి గొడుగులు అందరికీ తెలిసిందే వినాయకుడికి. ఇది నా మా కలెక్షన్లో కూడా ఆల్రెడీ చూసారు. నెక్స్ట్ ఇవేంటంటే మామూలుగా ఇవి అరిటాకులు టైప్లో మనం పూజలు అప్పుడు ప్రసాదాలు పెట్టుకోవడానికి ఇవి నేను రోజు ఇంట్లో వాడతాను. ఇవేంటంటే మామూలుగా తాంబూలం ఇస్తారు కదండి, ఆకు వక్క అరటిపళ్ళు, అట్లా మొత్తం సెట్టింగ్ అంట. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇది మొత్తం డిటాచబుల్, అంటే ఈ ఆకు మీద ఈ వక్క వచ్చేస్తుంది, ఇవి అరటిపళ్ళు పెట్టినట్టు ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్గా ఇచ్చేటప్పుడు ఇట్లా కూడా ఇస్తున్నారంట. సో మొత్తం ఒక గెల అట్లా డిఫరెంట్గా అనిపించింది ఇది కూడా. సో ఇవి కొన్ని ఆప్షన్స్. తర్వాత విసనకర్రలు, ఇవి కూడా చాలా బాగున్నాయి పూజ గదిలో పెట్టుకోవడానికి కానివ్వండి అట్లాగా. ఇవి కొన్ని ఆప్షన్స్. అగైన్ ఇది పీటల్లో ఇదొక కొంచెం హెవీ ఐటమ్, అంటే స్క్వేర్ మోడల్లో వచ్చినవి. ఇవి కొన్ని ఆప్షన్స్ అన్నమాట. తర్వాత ఇక్కడ నేను చూసింది ఏంటంటే ఇంకొకటి డిఫరెంట్గా అనిపించింది. ఇది మొత్తం కలసం సెట్ అన్నమాట. కలసం తర్వాత మామిడాకులు, పైనే కొబ్బరికాయ, మొత్తం వెండిలో కావాలి అనుకున్నప్పుడు ఇది సెట్. ఇది కంప్లీట్లీ ఇట్లా డిటాచబుల్ అన్నమాట. ఇది కొబ్బరికాయ, మామిడాకులు, అలానే కలసం, ఇదొక సెట్ సెట్గా తీసుకోవచ్చు, మొత్తం డిటాచబుల్గా పెట్టుకోవచ్చు. యూఎస్ క్లయింట్స్ వాళ్ళకి ఇవి బాగుంటాయి అనేసి అన్నారు. ఇంకా కొన్ని సర్ప్రైజింగ్గా ఉన్నవి ఏంటంటే ఇవన్నీ మనకి సారెలో పెడతారు కదండి, ఆ టైప్ అన్నమాట. వెండి టూత్ బ్రష్లు కూడా ఉన్నాయి. ఇవి వాడతారో లేదో కానీ మామూలుగా సారెలో పెట్టడానికి.
వాడుతున్నారు.
సో ఇవి వెండి ఇవి ఉన్నాయి. తర్వాత మిర్రర్స్, సో ఈ మిర్రర్స్ ఉన్నాయి డిఫరెంట్ షేప్స్లో. తర్వాత షేవింగ్ సెట్ ఉంది, మొత్తం ఈ వెండి ప్లేటింగ్ వచ్చేసి. హెయిర్ ఆయిల్ బాటిల్స్ ఉన్నాయి. తర్వాత టంగ్ క్లీనర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది ఇదేంటండి?
ఇది పాల కావడ అంటారండి.
ఓకే, పాల కావడి.
మ్యారేజ్కి అట్లా వాడుతూ ఉంటారు.
సారీ, ఇది నేను ఇక్కడ పడేసాను, పర్లేదు.
అయ్యో పర్లేదు పర్లేదు అయ్యో పర్లేదు.
అది పాల కావడి, ఆ సెట్టింగ్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ మనకి ఇట్లా మ్యారేజెస్ అప్పుడు పెడతారంట. సో అన్నీ కొంచెం డిఫరెంట్గా క్యూట్గా ఉన్న ఐటమ్స్ అనమాట. ఇవన్నీ కూడా రేజర్ కూడా ఉందండి. మామూలుగా రోజు వాడుకునే రేజర్ కూడా ఇట్లా వెండి హ్యాండిల్తో చేశారు. అన్నీ కొన్ని డిఫరెంట్ ఐటమ్స్ అనమాట ఇవన్నీ.
ఫ్లూట్ అది
అండ్ చివరిగా ఇదొకటి ఫ్లూట్, ఇది కూడా చాలా బాగుంది. పిల్లలకి గిలక్కాయలు, చిన్న చిన్న పిల్లలకి ఇస్తారు కదా అప్పుడే పుట్టిన పిల్లలు ఆడుకోవడానికి కానివ్వండి, అట్లాగా గిలక్కాయల్లో కూడా డిఫరెంట్ ఆప్షన్స్ అనమాట. ఇవి కూడా గిఫ్టింగ్ ఆప్షన్స్కి బాగుంటాయి, అప్పుడే పుట్టిన పిల్లలకి అట్లా ఇవ్వడానికి కూడా బాగుంటాయి అనిపించింది.
కొబ్బరి చిప్పలు అండి,
ఇవేమో కొబ్బరి చిప్పలంట,
సార్లో వాడతారు.
సారెలో వాడతారంట ఇవి కూడా.
వీటిలో కూడా సైజ్ సైజ్ అన్నమాట.
తర్వాత ఇది సైజ్ కొంచెం చిన్నది పెద్దది. సోప్ బాక్సెస్, ఇవి కొంత మనకి తెలుసు అనుకుంటా ఆల్రెడీ. సోప్ బాక్సెస్లో కూడా మనకి రెక్టాంగిల్స్, ఓవెల్స్ ఉన్నాయి. అన్నీ కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ క్యూట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
సో ఈ వీడియోలో అయితే ఇంతవరకు కలెక్షన్ చూపిస్తున్నానండి. నేను ఇక్కడ మొత్తం పూజ ఐటమ్స్ కానివ్వండి, ఫ్లవర్స్, తర్వాత సారీలో పెట్టేవి కానివ్వండి, రిటర్న్ గిఫ్ట్ ఆప్షన్స్, పిల్లలకి వాడేవి, ఇటువంటివన్నీ ఈ వీడియోలో క్లియర్గా నేను చూపించాను. సో ఇవి కాకుండా కూడా ఇంకా వందల కొద్ది డిజైన్స్ ఉన్నాయి. అన్నీ మనం
అంటే ప్రతి ఐటమ్ నేను చూపిస్తా వెళ్తే ఒక పది వీడియోలు కూడా సరిపోవు అనుకుంటా, అంత కలెక్షన్ ఉంది. సో ఈ వీడియోలో ఇంతవరకు నేను ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మనం పూజ అంటే విగ్రహాలు, కుందులు, యాంటిక్ సిల్వర్ ఐటమ్స్ ఇటువంటివన్నీ మనం చూద్దాము. సో ఆ వీడియో కూడా డెఫినెట్గా మీ అందరికీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీరు చూడబోతున్నారు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. అండ్ నేను ఇక్కడ స్క్రోల్ చేస్తున్న నంబర్కి మీరు ఎనీ టైం వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. మీకు ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నా సరే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. సో అది ఇవాళ వీడియో కలెక్షన్ అంతా మీ అందరికీ నచ్చింది, ఎంజాయ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మర్చిపోకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షాప్ డీటెయిల్స్ అండ్ డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then take care, bye.